ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, మంత్రాలు, బీజ మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు మనం ఒక సమస్య గురించి చెప్పుకోబోతున్నామండి. మనకు ఏంటి అంటే, మనం సంపాదన అనేది సంపాదిస్తూ ఉంటాం. అయినా కూడా ఆ సంపాదన అనేది నిలవకుండా ఎక్కువ ఖర్చు అయిపోయి మనకు అతికి మించిన ఖర్చులు అనేది జాస్తి అయిపోయి ఏంటంటే అప్పుల పాలైపోతూ ఉంటాం. లక్ష అప్పు అనేది 10 లక్షలుగా మారిపోయి వాటికి వడ్డీలు పెరిగిపోయి ఆ అప్పులు అనేది కట్టలేక మనం ఎంతో సతమతమైపోతూ ఉంటాం. అలాంటి అప్పులన్నీ కూడా మనం సంపాదించే సంపాదన మిగలాలి, మనం ఖర్చు చేసినా కూడా ఆ సంపాదన అనేది ఒక రూపాయిని దాపెట్టి అప్పు అనేది త్వరగా తీర్చుకోవాలి అనే ఒక ఆశ అనేది మనకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కష్టపడుతూ ఉంటాం, కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది మనకు దక్కకుండా ఉంటుంది. అప్పులు తీరాలి, మనకు ఏ విధంగా అయినా సరే మనం సంపాదించి మన ధనాదాయం పెరిగి ఆ అప్పు అనేది మనకు త్వరగా తీరాలి అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం. అలాంటి కోరిక అనేది మనకు నెరవేరాలి అంటే ఈరోజు మంగళవారం, ఈరోజు నిద్రపోయేలోపు మనం కల్లుప్పుతో ఒక చిన్న పరిహారం అనేది చేసినట్లయితే తప్పకుండా మన ఎంత అప్పున్నా కూడా మనకు అతి త్వరలో తీరిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ పరిహారం మనం ఎలా చేయాలి, ఎందుకోసం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. మనం లక్ష్మీదేవిగా కూడా పూజించుకుంటూ ఉంటాం. కల్లుప్పు ఎక్కడైతే ఉంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే కొలువై ఉంటుంది అని మన ఒక ప్రతీక అన్నమాట. కాబట్టి లక్ష్మీదేవిని మనం ఏ విధంగా అయినా సరే మన ఇంట్లో నిలుపుకోవాలి అంటే కల్లుప్పుతో ఒక చిన్న పరిహారం అనేది చేయాలి. కల్లుప్పును మనం ఎన్ని పరిహారాలుగా మనం ఉపయోగించున్నామో, చాలా పరిహారాలు చేస్తున్నాం, చాలా విధాలుగా మనం తాంత్రిక పరిహారాలు వీటన్నింటికీ ఉపయోగించుకున్నాం. కల్లుప్పు చాలా విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. మనం కూరలో వాడుకునే ఆ చిన్న కల్లుప్పు అనేదే మనకు లక్ష్మీదేవిని మన ఇంట్లో నిలుపుతుందన్నమాట. కాబట్టి ఈ కల్లుప్పుతో ఏం చెయ్యాలి అంటే, ఒకే ఒక స్పూన్ కల్లుప్పు అండి, ఒకే ఒక స్పూన్ కల్లుప్పు అనేది మనం తీసుకొని మన చేతిలో పట్టుకొని మనం ఏదైతే అనుకుంటున్నామో మన మనసులో బాధ, మన మనసులో కష్టం, మన మనసులో అనుకుంటున్నటువంటి అప్పులు, ఇంత అప్పు ఉంది తీరాలి అని మనం మన మనసులో ఏ విధంగా అయితే అనుకుంటామో అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఆ కల్లుప్పు మనం పట్టుకొని ఈ మాటలు అనేటివి మన మనసులో అనుకుంటున్నప్పుడు ఏంటి అంటే మనం అనుకునే మాటలన్నింటినీ కూడా ఆ కల్లుప్పు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది.
అది మనం పాజిటివ్గా మాట్లాడినా నెగిటివ్గా మాట్లాడినా ఈ మాటలన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇలా మాట్లాడిన తర్వాత దీనిని ఒక గ్లాసు నీళ్ళల్లో అనేది మనం వేసేయాలి. ఇది ఎప్పుడు చేయాలి అంటే రాత్రి పడుకోబోయే ముందు, మన పనులన్నీ అయిన తర్వాత, మనం నాన్ వెజ్ తిన్నా, పీరియడ్స్ టైంలో ఉన్నా, ఎలాంటి సందర్భంలో ఉన్నా సరే ఈ పని అనేది చేయొచ్చు. పడుకోబోయే ముందు మీరు రాత్రి లేట్ నైట్ పడుకుంటున్నా, త్వరగా పడుకుంటున్నా, ఏ టైంలోనైనా సరే చేయండి. పడుకోబోయే ముందు ఇలా కల్లుప్పు అనే చేతిలో పట్టుకొని మీ మనసులో కోరికలను చెప్పుకొని వీటన్నింటినీ అబ్జర్వ్ చేసుకున్న ఆ ఉప్పుని ఒక గ్లాస్ వాటర్లో వేసి మనం కరిగించేయాలి, పూర్తిగా కరిగించేయాలి. ఈ కల్లుప్పు ఎలా అయితే కరిగిపోతుందో అంత త్వరగా మీ అప్పులన్నీ కూడా అతి త్వరలో తీరిపోతాయి. ఈ విధంగా ఒక్కరోజు కాదండి, 41 రోజు కంటిన్యూస్గా చేయాలి. మనం ఇలా 41 రోజు ఇలా చేసినట్లయితే మీ అప్పులన్నీ కూడా కల్లుప్పు లాగానే కొంచెం కొంచెంగా కొద్ది సమయంలోనే, కొద్ది రోజుల్లోనే మీ అప్పులన్నీ తీరిపోయి మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండి ఒక రూపాయి అనేది మీరు మిగుల్చుకోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏ రోజు నుంచి అయినా స్టార్ట్ చేయండి. ఈ రోజు రాత్రి నుంచి అయినా స్టార్ట్ చేయండి, రేపటి నుంచి స్టార్ట్ చేయండి, ఎప్పుడైనా సరే. ఇలా 41 రోజులు మేము చెయ్యలేము అనుకున్న వాళ్ళు 14 రోజులు కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకు 14 రోజులు 41 రోజు అని చెప్తున్నాను అంటే 1 + 4 కూడితే 5, 41 రోజు అంటే 4 + 1 కూడితే 5, 5 అంటే పంచమి. పంచ అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి నంబర్. కాబట్టి ఈ నంబర్తో మనం సంబంధించి ఇలా చేసినట్లయితే తప్పకుండా మీకు కొద్ది రోజుల్లోనే మీ అప్పులన్నీ తీరిపోయే అవకాశం అనేది చాలా మంచిగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం కూడా పూర్తిగా మీపై కలిగి మీ అప్పులన్నీ తీరిపోయి మీరు ఒక రూపాయి అనేది మిగుల్చుకోగలుగుతారు. కాబట్టి తప్పకుండా మీకు ఇటువంటి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి పనులు అనేది మీరు చేస్తూ ఉండటం వల్ల ఇలాంటి చిన్న చిన్న పరిహారాలే మన లైఫ్లో ఒక మంచి గెలుపు, మంచి విజయాన్ని మనకు సాధించి గొప్ప మార్పు అనేది తీసుకొస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ జీవితంలో కలిగే గొప్ప మార్పులు అనేటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.